అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మొన్న రాప్తాడ్ నియోజకవర్గంలో హెలికాప్టర్ పై దాడి జరిగిందంటూ ఒక బోటకపు ప్రచారాన్ని నమ్మించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే కానిస్టేబుల్ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడే దీనిపైన విచారణ కూడా వేగవంతం చేసినట్టు స్టేట్ గవర్నమెంట్ ఒక ప్రకటన విడుదల చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే హెలికాప్టర్ పైలట్ పై అనిల్ కుమార్ అనే ఒక పైలట్ పై కూడా ఆయనను విచారణకు పిలిచి విచారణ చేయడం జరుగుతుంది. అసలు ఇది ఏ విధంగా జరుగుతుంది, దీనిపై విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అప్సాన్ రాజేష్ గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఆ హెలికాప్టర్కు సంబంధించినటువంటి అనిల్ కుమార్ అనే పైలట్ పైన కూడా ఆయనకి నోటీసులు ఇవ్వడం జరిగింది, విచారణకు పిలవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అసలు హెలికాప్టర్ సాంకేతికంగా లోపం ఉంటే, లేదంటే దాడి జరిగి ఆ విండ్షీల్డ్ దెబ్బతింటే హెలికాప్టర్ తిరిగి ఎలా మళ్ళీ బెంగళూరుకు వెళ్ళింది, లేదంటే బెంగళూరుకు వెళ్లకుండా మధ్యలోనే ఎందుకు ల్యాండ్ చేయడానికి జరిగిందని చెప్పేసి ఆ అనిల్ కుమార్ కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఈ విచారణ మొత్తం ఏ విధంగా జరుగుతుంది, అటు కానిస్టేబుల్ నమోదు చేసిన కేసులో పురోగతి ఎంతవరకు వచ్చింది అనుకోవచ్చు సార్?
ఇక్కడ ఒకటి వాస్తవం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో తమ పార్టీకి సంబంధించిన కార్యకర్త కురుబ లింగయ్య హత్య కావింపబడ్డ నేపథ్యంలో ఆ కుటుంబాన్ని పరామర్శ చేయడం కోసం ఆయన రాప్తాడు నియోజకవర్గ పర్యటనకు వచ్చారు. ఆయన బెంగళూరు నుంచి హెలికాప్టర్లో రాప్తాడు నియోజకవర్గ పర్యటనకు వచ్చిన నేపథ్యంలో ఆయన హెలికాప్టర్ వద్దకు పోలీసులు సరైన భద్రతా ప్రమాణాలు పాటించకుండా వందలాదిగా వైసీపీ శ్రేణుల్ని ఎలో చేశారు. అలా ఎలో చేయటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి భద్రతని పోలీసు డిపార్ట్మెంట్ గాలికి వదిలేశారు. వైసీపీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించాల్సిన హెలికాప్టర్కి నష్టం కలిగించటం వల్ల అది జగన్మోహన్ రెడ్డి గారి లైఫ్ కూడా రిస్క్లో పడేసే విధంగా పోలీసులు నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించారు అని చెప్పని, ఇది మొత్తం కూడా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను గాలికి వదిలేసిన కారణంగా జరుగుతున్న ప్రక్రియ అని చెప్పని వైసీపీ శ్రేణులు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తున్నారు. అలాగే అక్కడ ఉన్న స్థానిక పోలీసులను కూడా నిందిస్తా వస్తున్నారు.
ఓకే
ఇటువంటి నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా హోంమంత్రి అనిత గారు స్వయంగా ప్రభుత్వం పక్షాన వారి వర్షం వినిపించారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన నేపథ్యంలో అక్కడ ఆయన ఉద్రిక్త పరిస్థితులు సృష్టించడానికి ఆస్కారం ఉంది అని మాకున్న సమాచారం నేపథ్యంలో మేము పదకొండు వందల మంది పోలీసులతోటి ఆయన పర్యటనకి భద్రతా ఏర్పాట్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆయన హెలికాప్టర్ దగ్గర, ఆయన హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే హెలిప్యాడ్ ప్రాంతంలో రెండు వందల యాభై మంది పోలీసులతోటి ఒక భద్రతా వలయాన్ని ఏర్పాటు చేశాము, బ్యారికేడింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశాము. కానీ స్థానిక వైసీపీ నాయకులు వాళ్ళ శ్రేణుల్ని ఉసుగొల్పడంతో ఉద్దేశపూర్వకంగా స్థానిక వైసీపీ శ్రేణులు పోలీసులతో ఒక ఘర్షణపూరిత వాతావరణాన్ని సృష్టించి పోలీసుల్ని నెట్టేసుకొని హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిపోయారు అని చెప్పని హోంమంత్రి అనిత గారు కూడా చెప్పడం జరిగింది. ఈ ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వైపు విమర్శలు, ప్రభుత్వం వైపు నుంచి వివరణ, ఇవన్నీ కూడా కొద్ది రోజుల పాటు మనందరం కూడా వింటూ వచ్చాం. ఇటువంటి నేపథ్యంలో అక్కడ భద్రతా విధుల్లో ఉన్న ఒక కానిస్టేబుల్ తాను అక్కడ భద్రతను పర్యవేక్షిస్తున్న సందర్భంగా వైసీపీ శ్రేణులు ప్రదర్శించిన దుందుడుకు స్వభావ నేపథ్యంలో వారిని అడ్డుకునే ప్రయత్నంలో వారి చేత నేను గాయ దాడికి గురయ్యి గాయపడ్డాను, నేను గాయపడటానికి వైసీపీ శ్రేణులు ఎంతవరకు కారకులో వారిని రెచ్చగొట్టి ఉసిగొల్పిన స్థానిక ఎక్స్ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కూడా అంతే బాధ్యుడు. అతను తన శ్రేణుల్ని రెచ్చగొట్టిన పర్యవసానమే పోలీసుల మీద ధిక్కారాన్ని ప్రదర్శించండి అని చెప్పని ఉసిగొల్పిన పర్యవసానమే వారి శ్రేణులు పోలీసుల మీద దాడికి ప్రయత్నించి మమ్మల్ని నెట్టివేసి వేలాదిగా హెలికాప్టర్ను చుట్టుముట్టడం జరిగింది అని చెప్పని ఒక కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీద కుట్రకి సంబంధించిన సెక్షన్స్ తోటి కేసు నమోదు చేయడం జరిగింది. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి భద్రతా ప్రమాణాలని ప్రశ్నిస్తూ ఒక ఇష్యూగా దాన్ని మలిచే ప్రాసెస్ లో భాగంగానే ప్రభుత్వం మీద నిందల మోపడం అనే ఎజెండాలో భాగంగానే తోపుదుర్తి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వ్యవహరించినట్టుగా ప్రభుత్వానికి ఒక స్పష్టమైన సమాచారం ఉంది. ఆ సమాచారం ఉన్న నేపథ్యంలోనే కేసు నమోదై విచారణ జరుపుతా ఉన్నారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ద్వారా అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించి ఆ ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించడం ద్వారా దాన్ని పోలీసుల వైఫల్యంగా చిత్రీకరించి జగన్మోహన్ రెడ్డి గారికి సరైన భద్రత కల్పించడంలో ప్రభుత్వం విఫలం చెందినట్టుగా దాన్ని చిత్రీకరించడంలో లక్ష్యంగానే ఈ కుట్రకోణానికి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అక్కడ స్థానిక వైసీపీ నాయకులు పాల్పడ్డట్టుగా ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేస్తా ఉంది. దాన్ని బలం చేకూర్చుతూనే అక్కడ కానిస్టేబుల్ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి మీద ఆయన ఆయన ఉద్రేక పరిచయం నేపథ్యంలోనే వాళ్ళ శ్రేణులు తమ మీద దాడికి పాల్పడి హెలిప్యాడ్ దగ్గర భద్రతా ప్రమాణాలను ఉల్లంఘించి పోలీసుల్ని నెట్టివేసి హెలికాప్టర్ను చుట్టుముట్టినట్టుగా కానిస్టేబుల్ కూడా ఇవాళ ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ఆ విచారణలో భాగంగానే పైలట్ అంటే హెలికాప్టర్ పైలట్ని కూడా విచారణకి సమన్ చేయడం జరిగింది. ఎందుకనంటే ఇవాళ ప్రధానంగా వైసీపీ నుంచి వస్తున్న విమర్శ ఏంటి అంటే ఈ శ్రేణులు హెలికాప్టర్ను చుట్టుముట్టి హెలికాప్టర్ విండ్ షీల్డ్కి నష్టం కలిగించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ ద్వారా హెలికాప్టర్ టేక్ ఆఫ్ అయితే ప్రమాదకర పరిస్థితులు ఉత్పన్నమవుతాయి అనే అనుమానంతో ఆయన రోడ్డు మార్గాన ప్రయాణించాలి అని చెప్పని నిర్ణయం తీసుకున్నారు.
అవును.
హెలికాప్టర్ ప్రయాణానికి ఆటంకాలు కల్పించడం అనేది పోలీసుల వైఫల్యంగా వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ ప్రభుత్వం వైపు నుంచి వస్తున్న వివరణ ఏంటి అంటే, నిజంగానే విండ్షీల్డ్ దెబ్బతిని నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో ప్రయాణించడానికి కనుక ఇబ్బందికర పరిస్థితులు ఉంటే మరి అక్కడి నుంచి హెలికాప్టర్ ఏ విధంగా టేక్ ఆఫ్ అయ్యి మళ్ళీ బెంగళూరు సేఫ్గా రీచ్ అవ్వగలిగింది? జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మార్గంగా ప్రయాణం మొదలుపెట్టిన ఒక అరగంట తర్వాత అదే హెలికాప్టరు అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయ్యి మళ్ళీ తిరిగి బెంగళూరు వెళ్ళిపోగలిగింది కదా. కాబట్టి ఇక్కడ అసలు వైసీపీ నాయకులు దా బెంగళూరు నుంచి రాప్తాడు రామగిరి ప్రాంతానికి వన్ వే అనే హెలికాప్టర్ బుక్ చేసుకున్నారా? రెండోసారి అంటే ఇటువైపు నుంచి బెంగళూరుకి రోడ్డు మార్గాన వెళ్ళాలి అనేది వాళ్ళు ముందుగానే నిర్ణయించుకున్న ప్రోగ్రామా? లేదు నిజంగానే హెలికాప్టర్కి ఆ విధమైన నష్టం జరిగిందా? నష్టం జరిగినా కూడా మరి పైలట్ హెలికాప్టర్ని ఎలా టేకాఫ్ చేయించి మళ్ళీ తిరిగి బెంగళూరు ప్రయాణించగలిగారు? ఈ విధమైన సాంకేతిక వివరణలు హెలికాప్టర్ పైలట్ నుంచి ప్రభుత్వం తీసుకోదలుచుకొని ఇవాళ పైలట్ని కూడా విచారణకు పిలుస్తా ఉన్నారు. అంటే ఇక్కడ సాంకేతిక పరమైన వివరణ కూడా పైలట్ వైపు నుంచి కూడా అక్కడ నష్టం జరిగిందా జరగలేదా, నష్టం జరిగినా కూడా హెలికాప్టర్ ఎలా టేకాఫ్ టేకాఫ్ అయ్యి ప్రయాణం చేయగలిగింది అంటే హెలికాప్టరు టేకాఫ్ అయ్యి ప్రయాణం చేయగలిగిన ఫిట్ గానే ఉంటే మరి వైసీపీ నాయకులు ఎందుకు ఈ విధంగా ప్రచారం చేస్తా ఉన్నారు? ఈ వివరణలు కనుక పైలట్ వైపు నుంచి విచారణ ద్వారా వాస్తవాలు వెల్లడైతే అసలు సిసలు దుష్ప్రచారాలు ఎవరు చేస్తున్నారు? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి భద్రత గాలికి వదిలేయబడిందా? లేదు అసలు నిజంగానే అక్కడ ఆయన ప్రయాణించాల్సిన హెలికాప్టర్కి నష్టం జరిగిందా లేదా అనే వాస్తవాలు ఇవాళ విచారణ ద్వారా బయటకు వెల్లడవడానికి ఆస్కారం ఉంది. మనం గతంలోనే చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు తాను విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో హత్యాయత్నానికి గురి కాబడ్డాను, తన మీద కోడికత్తితోటి దాడి చేసి తనను చంపేసే ప్రయత్నం చేశారు అని చెప్పని ఆరోపణలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల పట్ల నాకు నమ్మకం లేదు అని చెప్పని కేంద్ర ప్రభుత్వ విచారణ సంస్థ అయిన ఎన్ఐఏ ద్వారా విచారణ చేయించుకొని కూడా ఈ రోజు దాకా ఆయన విచారణకు సహకరించిన తీరు చూస్తున్నాం మనం. అలాగే మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా విజయవాడలో తన మీద గులకరాయి ద్వారా గులకరాయి ద్వారా తన మీద దాడి జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు తన మీద చేసిన దాడిగా ఆయన చిత్రీకరించుకునే ప్రయత్నం చేశారు. వారి సొంత కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి మీడియాలో కూడా మాటు వేసి మట్టు పెట్టే ప్రయత్నం అని చెప్పని, హత్యాయత్నానికి ఒడిగట్టారు అని చెప్పని ఆ సంఘటనని ఏ విధంగా ప్రజల్లో చిత్రీకరించి సానుభూతి రప్పించుకునే ప్రయత్నం చేశారో కూడా చూసాం మనం. కానీ అక్కడ వారు చేస్తున్న ఆరోపణలకు తగిన సాక్ష్యాధారాలని ప్రొడ్యూస్ చేయడంలో నూటికి నూరు రూపాయలు ఫెయిల్ అయ్యారు. అంటే ఈ విధమైన విక్టిమ్ కార్డు ప్లే చేయటం, తన ప్రమా జీవితానికి ఏదో ప్రమాదం ఉంది అని చెప్పని పదే పదే ఉలికిపాటుకు గురవుతున్నట్టుగా భ్రమింపజేసే ప్రయత్నం వైసీపీ నాయకుల నుంచి మొదటి నుంచి జరుగుతూనే ఉంది. అందులో భాగంగానే ఆయన ముఖ్యమంత్రిగా తన సొంత నియోజకవర్గంలో పర్యటించే సందర్భంలో కూడా వేలాది మంది పోలీసుల పహరా, బ్యారికేడింగు, చెట్లు నరికేయటం, చుట్టూ పరదాలు కట్టడం, అలాగే ఆయన ప్రయాణించే మార్గంలో ఉన్న షాపుల షట్టర్లు కూడా బంద్ చేయించి మరీ ఆయన పర్యటన కొనసాగింది చూసాం మనం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తనకు తాను ఒక ఇన్సెక్యూరిటీలో ఉండి దానికి ఎవరో తన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్న దానిలో భాగంగానే ఈ రాప్తాడు హెలికాప్టర్ ఇన్సిడెంట్ కూడా చూడాలా వద్దనేది ప్రభుత్వం ఇప్పుడు విచారణ చేస్తుంది. విచారణలో ఈ అంశంలో ఈ ఆరోపణ వెనుకున్న లోటుపాట్లు ఏంటనేది కూడా వాస్తవాలు మొత్తం వెలికి తీయబడటం ఖాయం.
Right, thank you so much sir.